Welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో నవీన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మస్తాన్ సాయి అనే ఒక పర్సన్ మూడు రోజుల నుంచి మీడియాలో అంతా చర్చనీయంగా మారాడు. రెండు వందల వీడియోలు లీక్ అయినాయి అని, అదేవిధంగా ఒక ఆమె శేఖర్ బాషా మీద ఒక ఆడియో అనేది లీక్ అయింది. మా పద పదాల లక్ష్మి అనే ఆమె శేఖర్ బాషాని లేపేస్తాము అది అని మాట్లాడుతుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇది యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి కాదు, కొన్ని నెలల నుంచి వాళ్ళ విషయం ఏమో కానీ బయట ఉన్న వాళ్ళు మాత్రం దుమ్మెత్తిపోస్తున్నారు. అంటే ఇన్ని జరుగుతున్నా ఇంకే మీకు ఏ టాపిక్ లేదా? వాళ్ళ సంసారం వాళ్ళు ఏదో కింద మీద పడ్డారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసులో కొట్టుకుంటారు, మీకెందుకు మధ్యలో దూరి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటని ప్రతి ఒక్కరిని తిడుతున్నారు. యాక్చువల్ అది కూడా వాస్తవమే. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన పెళ్ళయిందన్నారు, కేసు పెట్టుకున్నారు. పోలీస్ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ కి కేసు వెళ్ళిన తర్వాత బయట మీరు మాట్లాడుకోవడం అనేది తప్పు. ఇంకొకటి ఏంటి, రీసెంట్ గా మొన్నటి వరకు ఏమన్నారు, మస్తాన్ సాయితో రిలేషన్ పెట్టుకున్నారని ఏదో అలిగేషన్స్ చేశారు. తర్వాత శేఖర్ బాషా వచ్చారు. శేఖర్ బాషా ఒక ఫేమస్ న్యూస్ ఛానల్లో డైరెక్ట్ గా ఎవరైతే ఆ లావణ్య గారు ఉన్నారో చెప్తా కొట్టారు. ఇంకంతకన్నా అవమానమా? ఇప్పుడు ఏమైంది?
నార్మల్ గా చూస్తే ఒక లావణ్య, ఇంకొక మళ్ళీ అదే విధంగా మస్తాన్ సాయి, అదే విధంగా చూస్తే రాజ్ తరుణ్, వీళ్ళిద్దరు ముగ్గురు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరిది తప్పు ఉందంటారు, ఎవరిది కరెక్ట్ ఉందంటారు?
తప్పు అనేసరికి వాళ్ళిద్దరు విషయం పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మూడో వ్యక్తి ఎవరు మాట్లాడినా తప్పే. ఇప్పుడు ఈ జరుగుతున్న విషయాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి దాని నుంచి లబ్ధి పొందాలి, మాట్లాడాలి అని అనుకోవడమే తప్పు. ఇప్పుడు ఆవిడ కేసు పెట్టింది, సరే ఒక రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు మర్చిపోయారు. రాజ్ తరుణ్ లావణ్య అంటే అయిపోయింది కదా అనే టైంలో అప్పుడేమన్నారు, మస్తాన్ సాయితో సంథింగ్ ఏదో ఎలిగేషన్ రావటం వల్ల ఇప్పుడు ఏమంటారని క్వశ్చన్ చేస్తుంది ఆమె. ఇప్పుడు మస్తాన్ సాయితో నాకు ఏదో సంబంధం పెట్టారు, ఇలా చేశారన్నప్పుడు లావణ్య మస్తాన్ సాయి మీద ఎందుకు కేసు పెడుతుంది? టైం చూసింది, సరే ఇప్పుడు మొన్నటి వరకు మీరు నాకు ఏదో రిలేషన్ పెట్టారు, ఇప్పుడు మస్తాన్ సాయి మీద నేను కేసు పెడుతున్నా, అంత ఇష్టం ఉంటే లేకపోతే నేను ఏదో చేశానని అనుకుంటే, ఆ వ్యక్తిని నేను కావాలని అనుకుంటే నేను వెళ్ళిందుకు ఆ పర్సన్ మీద కేసు పెడతా? కేసు పెట్టడమే కాదు, వాడు నాలాంటి వాళ్ళని ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నాడో మొత్తం బయటికి లాగుతాని కేసు పెట్టినప్పుడు ఆవిడ ఫైట్ చేస్తుంది, సపోర్ట్ అన్నా ఇవ్వండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. రాజ్ తరుణ్ ఎలాగో సైలెంట్గా ఉన్నాడు, అసలు మెయిన్ వ్యక్తి ఆయనే కదా, ఆయన నాకెందుకు ఇలాంటి బజార్కు లాక్కోవడం ఎందుకని సైలెంట్గా ఉన్నప్పుడు మనం ఏదో మన ఇంటి పక్కన గొడవ మాట్లాడుకున్నట్టు పోలీస్ స్టేషన్లో ఉన్న విషయాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ డిసైడ్ చేసేసి మనం మాట్లాడుకోవడం అనేది నాకు తెలిసి తప్పది, కరెక్ట్ కాదు. ఇప్పుడు వీడియోలు వచ్చినాయి, సరే ఆవిడ చేసింది మంచి పని అని అనుకోవాలి. ఆవిడ విషయంలో న్యాయం జరిగినా అన్యాయం జరిగినా ఆవిడ చేసిన ఒక్క మంచి పని ఏందని కేసు పెట్టడం పెట్టడం వల్లే కదా మూడు వందల మంది వీడియోస్ హార్డ్ డిస్క్తో సహా దొరికినాయి అంటే రేపన్న రోజున లావణ్య లాంటి ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తుండే, ఎంత బ్లాక్మెయిల్ చేస్తాడు. అసలు డ్రగ్స్ విషయంలో కూడా ఆయనకి లింక్ ఉన్నట్టుగా తెలుస్తుంది. హార్డ్ డిస్క్ దొరికినప్పుడే పోలీసులే షాక్ అయిపోయే విషయాలు బయటకు వచ్చినప్పుడు లావణ్య చేసింది మంచి విషయమే కదా. ఇప్పుడు రాజ్ తరుణ్ ఎందుకు వస్తాడు విషయంలో? అసలు రాజ్ తరుణ్కి సంబంధం లేని విషయం ఇది. ఇప్పుడు ఆవిడ ఫైట్ చేసేది మస్తాన్ సాయితో, మస్తాన్ సాయితో ఫైట్ చేస్తుంది.
మస్తాన్ సాయితో
ఎందుకు?
అసలు ఒకప్పుడు చూస్తే రా రాజ్ తరుణ్, ఇప్పుడు చూస్తే మస్తాన్ సాయి.
బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అసలుకి ఈ లావణ్య అనే పర్సన్ నార్మల్గా ఎవరితోటి ఉంటుందంటారు? అసలుకి ఎందుకు జరుగుతుంది ఇదంతా?
ఇక్కడ ఒక విషయం అండి, ఆవిడ అమ్మాయి, ఫస్ట్ థింగ్ అమ్మాయి, అది ఎంత పెద్ద విషయం అయినా అమ్మాయి అనేసరికి మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. నేను మొన్న కూడా ఒక టాపిక్ ఏదో మా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే ఒక లేడీ ఇష్యూ ఏదో వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళ హస్బెండ్ వద్దు నాకు అసలు నా మొగుడే వద్దు, కేసు ఏం పెట్టింది? ఆవిడ మంచిదైతే ఎందుకు అనుకుంటుంది? వదిలించుకోవడానికి పెట్టిన కేసు ఏంటో తెలుసా? చెప్తే కూడా నవ్వుతారు. ఆ కేసు పెట్టిన వ్యక్తి కూడా వచ్చి మొహం చూపించాలంటే కూడా సిగ్గుపడతాడు. నన్ను సుఖపెట్టట్లేదు అని కేసు పెట్టింది. తీసుకెళ్ళి కోర్టులో పెట్టిన తర్వాత లేడీ జడ్జి ఉన్నారు. ఆవిడ ఏమన్నారు? అమ్మ ఏమైందమ్మా? నాకు వద్దండి. ఏమయ్యా ఏం చేసావు మేడం? ఏ ఆపవాయా, వినేది లేదు. అంటే ఇక్కడ ఉమెన్ కార్డు పడేసరికి టాపిక్ ఏదైనా కానీ ఉమెన్కే సపోర్ట్ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు పాత బ్యాక్ వెళ్ళి చూస్తే మగవాడి చేతిలో అమ్మాయి అనేది నష్టపోయింది, ఒప్పుకుంటాం దానికి కారణం.
ఇద్దరు కూడా నష్టపోయారంట నేను. ఎందుకంటే హండ్రెడ్
ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ఒక అబ్బాయి ఒక అబ్బాయి నష్టపోతున్నాడు అంటా నేనైతే. దీనికి మీ
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఈ ఈ విషయంలో
ఒక అమ్మాయి చేతిలో ఇప్పుడు ప్రజెంట్ డేస్ చూసుకుంటే ఒక అమ్మాయి చేతిలో అబ్బాయి నష్టపోతున్నాడు అని అంట నేను నార్మల్గా. ఎందుకనంటే ఇప్పుడు చూస్తున్న సొసైటీలో చూస్తే ఒక అబ్బాయితో ఉంటూ మళ్ళీ ఇంకొక అబ్బాయితో తిరగటం కావచ్చు, అదేవిధంగా పెళ్లి చేసుకొని నార్మల్గా ఇంకొక అమ్మాయి ఇంకొక అబ్బాయితో ఉండటం, ఇదంతా చూస్తే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నా దగ్గరే కొన్ని ఉన్నాయి నార్మల్గా నాకు తెలిసిన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా. సో ఇవన్నీ చూస్తే ఒక అమ్మాయి సరిగా లేదు అని అంటా నేనైతే. మీరేమంటారు దీన్ని?
ఇక్కడ ఎవరిని జడ్జ్ చేయలేమండి ఒక్క పాయింట్ క్లియర్గా, because hundred పర్సెంట్ because ఒక్క నేను సపోర్ట్ చేయను కానీ ఇబ్బంది పడేది మాత్రం లాస్ట్కి జంటే.
అంటే రెండు సైడ్ నుంచి జరుగుతుంది, రెండు సైడ్ నుంచి జరుగుతుంది, కాదనట్లే నేనైతే.
ఎందుకు అంటే ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళకు ఉంటాయి.
అవును.
ఎగ్జాంపుల్ ఇదే విషయం తీసుకోండి, లావణ్య గారు ఎవరికి తెలుసు? రాజ్ తరుణ్ అందరికీ తెలుసు. విషయం బయటకు వచ్చిన తర్వాత లావణ్య పోరాడి పోరాడి పోరాడిన తర్వాత ఆవిడ పోరాడిన ప్రతిసారి ఎవరి పేరు ఎత్తుతున్నారు? రాజ్ తరుణ్.
అవును,
ఎక్కడికి వెళ్ళినా రాజ్ తరుణ్. ఇప్పుడు నష్టపోయింది ఎవరంటే, ఇప్పుడు పోరాటం సంగతి కరెక్టే, ఇప్పుడు అవకాశాలు లేకుండా పోయింది ఎవరికి? లావణ్యక రాజ్ తరుణ్కా? ఇప్పుడు ఒక పెద్ద వ్యక్తి నాశనం అయిన క్లియర్ కనిపిస్తుంది కదా.
రాస్తారు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా తలెత్తుకోగలడా? మనం ఏదో ఒక మూవీ ప్రమోషన్లో కూడా ఆ టాపిక్ మాట్లాడొద్దండి ప్లీజ్ దయచేసి అనేసరికి సార్ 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 అని ఇబ్బంది పెడుతున్నారు.
క్రేజ్ ఉండబట్టే కదా, క్రేజ్ ఉండబట్టే లాగుతారు. ఇప్పుడు అదే కానీ లావణ్య గారు మొన్న సమంత విషయం వచ్చింది, నాగ చైతన్య గారిని నాగ చైతన్య గారిని పాయింట్అవుట్ చేశారా? ఎందుకు అక్కడ సెపరేట్ అయిన పర్సన్ సమంత కాబట్టి పాయింట్అవుట్ చేశారు, ప్లస్ ఒక సెలబ్రిటీ కాబట్టి. ఇదే రీసెంట్గా ఆమన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు విన్నారా? ఒక స్టార్ డైరెక్టరు నా ముందు టూ పీసెస్ క్లాత్ ఇచ్చి నా ముందే మార్చుకోమన్నాడు అని. ఎవరు పోరాడారు? ఎవరు పోరాడారు? స్టార్ డైరెక్టర్ పేరు వచ్చింది, స్టార్ డైరెక్టర్. ఎందుకంటే అక్కడ రెండిట్లో కూడా ఎవరికి హోదా ఉంటుందో, ఎవరికి ఏదైతే ఇది ఉంటుందో వాళ్ళని లాగడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ థింగ్, అబ్బాయిలు ఇబ్బంది పడుతున్నారు అంటే ఇంతకుముందు ప్రతి ఒక్కళ్ళు కూడా సమానంగానే ఉంటుండే, అమ్మాయి అనే అనుకువగా ఉండాలి అనేది ఎస్ ఇప్పటికీ వాస్తవమే. కానీ వాళ్ళకి కొన్ని హక్కులు ఇవ్వటం వల్ల, కొన్ని చట్టాలు ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, దానివల్ల ఏ మహిళకి ఇబ్బంది జరగకూడదు అన్న ఉద్దేశంతో చట్టాలు పెట్టినప్పుడు ఆ చట్టాలని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఎవరైతే లేడీస్ ఉన్నారో కంత్రీ లేకుండా లేరు, వాళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరిని బద్నాం చేస్తున్నారు. కేసులు కాపాడుతున్నాయి, అమ్మాయిలు కాపాడట్లా. అమ్మాయిలకి కేసులు, ఇప్పుడు ఆ కేసు లేకపోతే అమ్మాయికి ఇబ్బంది ఉంటుంది. అబ్బాయిల్లో మంచోళ్ళు లేరా? అలా అని అమ్మాయిల్లో రాక్షసుల్లా బిహేవ్ చేసేవాళ్ళు లేరా?
రెండు సైడ్ల నుంచి నష్టం జరుగుతుంది.
కేవలం వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ, కోర్టులు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, వాళ్ళలో విచ్చలవిడితనం ఉంది.
ఇప్పుడు కొన్ని కేసుల్లో చూస్తేనేమో అమ్మాయికి నష్టం జరుగుతుంది. కొన్ని
ఆ విచ్చలవిడితనాన్ని కూడా కేసులు కాపాడటం వల్ల కేసు వచ్చేంత వరకే, అప్పటి వరకు విచ్చలవిడితనం అనేది ప్ర తిరిగి తిరిగి వాడిని ఎక్కడికో తీసుకొచ్చి అధపాతాన్ని తొక్కేసిన తర్వాత కూడా లాస్ట్ నిలబడేది ఏంటి? నేను ఇలా చేసాను అని అనరు అమ్మాయిలు కూడా, రాక్షసులు ఉన్నారు. లాస్ట్కి ఏమంటారు? నేను అమ్మాయిని అంటారు. అప్పుడు కాపాడేది ఆవిడ చేసిన ఇప్పుడు దాకా ఏడిపించి తిప్పి బ్లాక్మెయిల్ చేసి వీడియో కాల్ చేసి ఏదేదో చేసి ఏదో చేస్తారు.
అవును.
కానీ లాస్ట్కి ఇబ్బంది పడేది ఎవరు? అబ్బాయేగా, అబ్బాయే కదా.
అవును.
వాడు ఇంకా దరిద్రుడు అనుకోండి, వాడు కేసుల దాకా రాడు. చూస్తున్నాం ఆత్మహత్యలు, సూసైడ్లు, చంపేయడం, పొడిచేయడం, ఎక్కువ తీసుకెళ్ళి గొంతు పీసుకేయడం, చంపేయడం. అమ్మాయిల్లా చేయరు కదండి. బతుకున్నంతకాలం జీవోత్సవంలో బతకాలి అబ్బాయి. అమ్మాయిల విషయంలో చట్టాలు ఇచ్చే హక్కులు అలా ఉన్నాయి. అలా అని వీళ్ళని దూషించకూడదు, అబ్బాయిల్ని దూషించకూడదు.